గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యూన్సీ నిలబడుతున్నారు ఎమ్మెల్సీగా. చదువుకున్న పిల్లలందరినీ ఒకటి కోరుతున్నా, పెద్దలు కోరుతున్నా, తమ్ముళ్ళు మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓటేస్తే మాత్రం మీ పని అవుట్. ఎక్కడికి పోతారో నాకే తెలియదు. నేను అడుగుతున్నా మీకు, ఈ రోజు మీకు నిరుద్యోగ భృతి వస్తా ఉందా? ఒక ఉద్యోగం వచ్చిందా? ఉద్యోగస్తుల గౌరవం ఉందా? అలాంటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిని భూస్థాపితం చేయాలా లేదా? వాళ్ళ పతనానికి మొదటి మెట్టు రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్ అని చెప్పి తెలియజేసుకుంటూ, తప్పకుండా రామ్ గోపాల్ రెడ్డి గారు పులివెందుల అనగానే పిల్లి గుర్తు రావద్దు. జగన్మోహన్ రెడ్డి పులివెందుల పిల్లి. రామ్ గోపాల్ రెడ్డి గారు మీరందరూ ఆశీర్వదిస్తే విజేతగా ముందుకు పోతారని మరొక్కసారి తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.